స్వయం ఉపాధిని తోడుగా, స్వయం ఉపాధికి అండగా, స్వయం ఉపాధితోనే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ బ్రతుకులకు అండగా ఉండాలి అని చెప్పి రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా, రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా ఒక తోడు తీసుకున్నా, ఒక చేదోడు ప్రోగ్రాం తీసుకున్నా, ఓ నేతన్న నేస్తం తీసుకున్నా, ఓ మత్స్యకార భరోసా తీసుకున్నా, ఓ వాహన మిత్ర తీసుకున్నా కూడా, ఇవేమి చూసినా కూడా గుర్తుకొచ్చేది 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 మీ జగన్. చివరికి లా నేస్తం తీసుకున్నా కూడా గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ, సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు, ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకున్న ఉద్యోగాలు ఎన్ని అని చూస్తే దశాబ్దాలుగా ఉన్న మన రాష్ట్రానికి ఉన్న ఉద్యోగాలు నాలుగు లక్షలైతే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ హయాంలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాం. అందులో ఎనభై శాతం ఆ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలలో ఎనభై శాతం ఎవరు? నేను నా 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 అంటూ పిలుచుకునే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళే ఈరోజు ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలలో ఏకంగా ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. నామినేటెడ్ పోస్టుల్లో, నామినేటెడ్ పనులల్లో నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలకు ఏకంగా యాభై శాతం చట్టం చేసి రిజర్వేషన్లు కల్పించింది ఎప్పుడు అనంటే ఎవరు అనంటే ఎప్పుడు ఎవరు అనంటే ఎవరు అనంటే మీ బిడ్డ, మీ జగన్. డీసెంట్రలైజేషన్తోనే ఎప్పుడూ జరగని విధంగా ఇంకొకటి అంశం, ఎప్పుడూ చూడని విధంగా ఇంకొక అంశం, డీసెంట్రలైజేషన్తోనే అభివృద్ధి అని పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి అనంటే మీ జగన్. కొత్తగా ఈరోజు రాష్ట్రంలో నాలుగు సీపోర్ట్లు వస్తున్నాయంటే మీ జగన్. అందులో ఒకటి మచిలీపట్నంలో సీపోర్టు వేగంగా అడుగులు పడతా ఉన్నాయంటే మీ జగన్. రాష్ట్రంలో కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు వస్తా ఉన్నాయంటే మీ జగన్, పది ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు అంటే మీ జగన్, ఎయిర్పోర్ట్ల విస్తరణ అంటే మీ జగన్, కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వాయువేగంతో పనులు జరుగుతూ ఉన్నాయంటే మీ జగన్, మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పది ఇండస్ట్రియల్ నోడ్స్ వేగంగా వస్తున్నాయంటే మీ జగన్, ప్రణాళికాబద్ధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తవుతున్నాయంటే కూడా మీ జగన్. మొట్టమొదటిసారిగా ఎంఎస్ఎంఈలకు తోడుగా ఉంటూ వారిని చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ప్రోత్సాహమిస్తూ వారికి అండగా నిలబడింది మీ జగన్. వరుసగా is of doing బిజినెస్లో నెంబర్ వన్గా ప్రతి సంవత్సరం వస్తా ఉన్నామంటే కారణం మీ జగన్.